నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల ఘనపురం మండలంలో అశ్వరావుపల్లి కుడి కాలువ నుండి లింగాల ఘనపురం చెరువు ఎమ్మెల్యే కడియం శ్రీహరి సహాయ సహకారాలతో నింపుతున్న సందర్భంగా రైతులు సంతోషం వ్యక్తం చేశారు. చెరువులోకి నీళ్లు రావడం కోసం ప్రతిరోజు కాలువల వెంబడి తిరుగుతూ రైతుల సమస్యలు పరిష్కరిస్తూ మాకు వెన్నంటే ఉంటూ మా సమస్యలు పరిష్కరిస్తున్న మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ కేమిడి భిక్షపతి, గవ్వల మల్లేశం, ఓబీసీఎల్ జిల్లా సెక్రటరీ బెజ్జం ఆంజనేయులు, బిట్లా శ్రీనివాస్, ఎండి అఫ్జల్, పాల్తే కిషన్, లింగాల వెంకటేష్, వేముల శ్రీనివాస్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, దేవాదుల సృష్టికర్త మరి కడియం శ్రీహరి గారి సూచనల మేరకు లింగాల గణపురంలోని పాత చెరువును నింపాలనే దృఢ సంకల్పంతో మరి గత మరి ఎనిమిది తారీఖు నాడు నీళ్లను రిలీజ్ చేస్తే దాదాపుగా పది తారీఖు నుండి ఇప్పటి వరకు మా లింగాలఘనపురం గ్రామ పాత చెరువు నింపడానికి ఎయిటీన్ ఎల్ ద్వారా ఇప్పటి వరకు మరి నీళ్లు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎయిటీన్ ఎల్ కంటే మాకు సిక్స్టీన్ ఎల్ ద్వారా ఇంకా త్వరగా నింపుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మేము మొదటి నుంచి కూడా మాకు సిక్స్టీన్ ఎల్ నుండి కావాలి సార్ అంటే మరి మా ఆలోచన మేరకు మేము సూచన సూచించిన మా కోరిక మేరకు మరి కడియం శ్రీహరి గారు సిక్స్టీన్ ఎల్లో ఉన్నటువంటి బండరాళ్లను, అదేవిధంగా సిక్స్టీన్ ఎల్కి అడ్డంకిగా ఉన్నటువంటి ల్యాండ్ అక్వేషన్ కూడా తొలగించి మరి మాకు నీళ్లు ఇప్పియడం జరిగింది. ఈరోజు మా లింగాలఘనపురం పాత చెరువులోకి మా రైతుల సహకారంతో, అదేవిధంగా మా మాకు మరి ఏజెన్సీ వాళ్ళు కూడా సహకరించి మా డిఈ గారు, ఏఈ గారు వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలతోనే ఈరోజు లింగాలఘనపురం చెరువులోకి, పాత చెరువులోకి సిక్స్టీన్ ఎల్ ద్వారా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కాలువ ద్వారా ఇప్పుడు నీళ్లను పంపించడం జరుగుతూ ఉంది. పది పదిహేను రోజుల్లో మరి మా చెరువును నింపుకునే అవకాశం ఉంది. మరి ఇప్పటి వరకు ఒక forty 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 five percent వరకు నీళ్ళు వచ్చినాయి. ఇంకా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ నిండాల్సి ఉన్నది. మరి ఇంకా కూడా మాకు సహాయ సహకారాలు అందించి అధికారులు, అదేవిధంగా మా రైత రైతా మా సిక్స్టీన్ ఎల్ కాలువ కానీ ఎయిటీన్ ఎల్ కాలువ కానీ లింగాలపురం మండలంలోని కాలువలన్నింటినీ కాలువల ద్వారా చెరువులన్నింటినీ నింపాలనే దృఢ సంకల్పంతోనే కడియం శ్రీహరి గారు చెప్పినటువంటి మార్గాన్ని మా మాజీ జెడ్పీటీసీ గుడివంశరెడ్డి గారు కూడా పట్టించుకొని మరి ఎక్కడైతే రైతులకు సహకార ఆర్థిక సహకారం ఏదైనా తక్కువ ఉంటే కూడా వారికి ఆర్థిక సహకారాన్ని అందిస్తూ మరి అదేవిధంగా రోజువారీగా ప్రతిరోజు కాలువల వెంబడి తిరుగుతూ మరి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మరి ఈ సందర్భంగా గుడి వంశీధర్ రెడ్డి గారికి మా లింగాలఘనపురం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.